హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Mamata. Welcome back to our channel. ఈరోజు నేను బాలామృతం పిండితో చపాతీలాగా క్రిస్పీగా మెత్తగా ఉండే అట్లను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, పూర్తిగా చూడండి. మనం ఈ అట్లు తయారు చేయడానికి ముందుగా బాలామృతం పిండిని తీసుకొని దానిలో కొద్దిగా గోధుమ పిండిని యాడ్ చేసి అది పూర్తిగా కలిసే వరకు కలుపుకోవాలి. అది పిండి రెండు కూడా పూర్తిగా కలిపిన తర్వాతే మాత్రమే దానిలో మనం కావలసినంత వాటర్ని కొద్ది కొద్దిగా చూసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా పూర్తిగా కలిపిన పిండిని మనం ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల పిండిలో ఉండే పంచదార, పిండిలో ఉండేటువంటి పొడి అంతా కూడా వాటర్లో నాని చక్కగా దోశలు క్రిస్పీగా వస్తాయి. ఈ పిండిలో మనకు చాలా పోషకాలు ఉంటాయండి. గోధుమ పిండి, శనగపిండి, రిఫైండ్ ఆయిల్, పాలపొడి, విటమిన్స్ అన్నీ కలిసిన పిండి అండి. ఇది పిల్లలకి మనకి అంగన్వాడీలో ఇస్తారు కదా, చాలా పోషకాలు ఉంటాయి. ప్రభుత్వం వాళ్ళు పిల్లల చిన్న పిల్లల కోసం అందించేటటువంటి పోషకాహారం కాబట్టి దీన్ని మనం ఈ విధంగా పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ పిండిలో ఉన్నటువంటి పోషకాలు వాళ్ళకి అందుతాయి. సాయంత్రం వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్స్ లాగా కానీ, ఉదయం టిఫిన్కి ఏమీ లేనప్పుడు ఇలాగ చేసి పెట్టారు అంటే అప్పుడప్పుడు వాళ్ళు ఇష్టంగా తింటారు. పిండి బాగా కలిసే వరకు పూర్తిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా చూసుకోవాలి. దోశ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండిని చూసుకుంటూ కలుపుకొని దానిలో వాటర్ యాడ్ చేసి దాన్ని అర్ధగంట సేపు పక్కన పెట్టుకోవాలి. మా వీడియోస్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఒక అర్ధగంట తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఈ దోశ పిండిని ఒకసారి గంటతో తిప్పుకొని ఆయిల్ రాసి ప్యాన్ మీద వేసి చక్కగా పలచగా తిప్పుకోవాలి. అలా చేసిన తర్వాత పైన ఆయిల్ రా ఆయిల్ ఏమీ వేయడానికి వేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే దాని ఆ పిండిలోనే రిఫైండ్ ఆయిల్ అనేది కలిసి ఉంటుంది కాబట్టి ఆయిల్ ఏమీ వేయకుండానే ఆ అట్టు అనేది చక్కగా క్రిస్పీగా చపాతీలాగా కాల్ కాలుతుందండి. ఆయిల్ అనేది అవసరం లేదు. అలా పూర్తిగా కాలిన తర్వాత దోశని ఒకసారి తిప్పి రెండో వైపు కూడా కాలిన తర్వాత మరలా సెకండ్ టైం మరలా తిప్పి అటు ఇటు ఫోర్ టైమ్స్ అటు ఇటు కొంచెం కొంచెంగా కాల్చండి. ఒకేసారి కాలిస్తే మాడిపోతుందండి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చారు అంటే చపాతీల్లాగా చక్కగా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి.